అందులో భాగంగానే చైనాతో సంబంధాలు మెరుగుపరచాలని, హిమాలయ ప్రాంతాల్లో ఉద్రిక్తతలు పెరగకుండా చూడాలని భావించారు. నేపాల్ను విలీనం చేసుకుంటే చైనా ఎక్కడ ఆగ్రహించి భారత్పై ఒత్తిడి పెంచుతుందేమోనని భయపడ్డారని అంటున్నారు. పాకిస్తాన్ విడిపోయిన తర్వాత భారత్లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుండగా అదే సమయంలో వచ్చిన నేపాల్ విలీన ప్రతిపాదన జాతీయవాదుల మద్దతులు పొందినా కాంగ్రెస్లోని సెక్యులర్ వర్గాలు వ్యతిరేకించాయి. అది బ్రిటిష్ అమెరికన్ జోక్యాన్ని ప్రేరేపిస్తుందని ఆ వర్గాలు భయపడడమే దీనికి కారణమంటున్నారు. కాగా నెహ్రూ స్థానంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉంటే ఈ సువర్ణ అవకాశాన్ని ఆమె ఖచ్చితంగా వినియోగించుకునేవారని తన పుస్తకంలో ప్రణబ్ ముఖర్జీ వ్యాఖ్యానించారు. 1975 ఇందిరా హయాంలోనే జరిగిన సిక్కిం విలీనాన్ని ఆయన ప్రస్తావించారు. సిక్కిం చోగ్యాల్ రాజు చక్రీ తోబ్దిన్ ప్రతిపాదన, అక్కడి జనాభిప్రాయ ఆధారంగా ఆ దేశంలో భారత్లో 22వ రాష్ట్రంగా విలీనమైంది. ఇందిరా హయాంలో నేపాల్లో కూడా విలీన ప్రతిపాదన మళ్లీ వచ్చినా ఆ సమయంలో ఆ దేశంలో నెలకొన్న రాజకీయ అస్థిరత కారణంగా అది అమలుకు నోచుకోలేదని ముఖర్జీ పేర్కొన్నారు. విలీనం అమలు కాకపోవడంతో నేపాల్లో చైనా ప్రభావం పెరిగిపోయిందని, ఇది భారత్కు హిమాలయ ప్రాంత రక్షణలో ఇబ్బందికరంగా మారింది. నేపాల్ ప్రపంచంలో ఏకైక అధికారిక హిందూ రాజ్యం. భారత్లో 80% హిందువులే ఉన్నప్పటికీ దాని సెక్యులర్ రాజ్యాంగం 1976 సవరణ హిందూ దేశ విలీనాన్ని సున్నితమైన రాజకీయ సమస్యగా మార్చేస్తుందని సెక్యులరిస్టుల వాదన. నెహ్రూ నిర్ణయం ఈ సెక్యులర్ లైన్ను కాపాడిందన్న వాదనలు ఉన్నాయి.